ఇన్స్టాలో ఒకటి అడుగుతున్నారు రెసిపీ, యూట్యూబ్లో ఒకటి అడుగుతున్నారు. ఎక్కువ లైక్స్ వచ్చింది.
చాలా రోజుల తర్వాత మీ మమ్మీ చిట్టీలు పట్టుకొని రైట్ తీసుకుందాం.
తొందర సెలెక్ట్ చేసుకో.
ఏ మటన్ గోంగూర.
యూట్యూబ్. ఇప్పుడంటే Subscriber స్పెషల్ రెసిపీస్ చేస్తున్నాను, ఎక్కువ లైక్స్ వచ్చిందే చేస్తాను, మీకు కూడా తెలుసు కదా. కానీ ఇప్పుడనే కాదు, చాలా సార్లు నన్ను గోంగూర మటన్ కర్రీ చేయమని రిక్వెస్ట్ చేస్తూనే ఉంటారు. అంటే కొత్తగా చేయాలంటే ఆలోచిస్తాం కదా, మనకు తెలిసిన యూట్యూబర్స్ ఎవరైనా చెప్తే కానీ నమ్మకంగా చేస్తూ ఉంటాం. మనం మామూలుగా మటన్ కర్రీ ఎలా అయితే వండుకుంటామో సేమ్ ప్రాసెస్, కాకపోతే గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి టమాటా వేసుకునే అవసరం లేదనమాట. మటన్ ని ఉడికించుకోవడానికి విజిల్ పెడతాం కదా, ఆ టైంలో గోంగూరని ఫ్రై చేసుకుంటే టైం అనేది సెట్ అవుతుంది. హాఫ్ కేజీ క్వాంటిటీ మటన్ కి నేను 2 గోంగూర కట్టలు తీసుకున్నాను చిన్నవి. కొద్దిగా ఆయిల్ వేసుకుని దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. మెత్తగా అక్కడే మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను కట్టుకున్న ఈ white colour sari, navy blue colour blouse వచ్చేసి మన ఫ్రెండ్స్ ఫ్యాషన్ కలెక్షన్ లోదే. శారీకి ఇంకా బ్లౌజ్ కి సాటిన్ బార్డర్ వచ్చి క్వాలిటీ చాలా బాగుంటుంది. కాంటాక్ట్ నెంబర్ నేను కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను చూడండి. మటన్ అయితే కంప్లీట్ గా ఉడికించుకున్న తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసేసి మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి చిక్కపడేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.